ఫ్రెండ్స్, కొంతమంది దీని పేరు పొరపాటున కోతి మూతి పండ్లు అని పిలుస్తున్నారు. ఎందుకంటే ఆ పండుని తినేటప్పుడు అందరూ మూతి అలాగ పెట్టడం వల్ల ఆ పేరు పెట్టారేమో. కానీ నిజానికి వీటికి అసలైన పేరు ముంత మామిడి పండ్లు అని పిలుస్తారు. హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్ గా లాస్ట్ వీడియోలో నేను మా గ్యాంగ్ అంతా లాంగ్ డిస్టెన్స్ లో ఒక వీడియో తీయడం కోసం వెళ్తున్నామని చెప్పాం కదా. అది ఎక్కడికో కాదు, ఈ ముంత మామిడి పండ్ల కోసం డైరెక్ట్ గా సూళ్లూరుపేట నుంచి ఇరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ అడవికి అయితే వచ్చాము. అడవి లోపలికి వచ్చామో లేదో అప్పుడే ఒక పెద్ద పండు కనిపించింది. ఇంకా దాన్ని చూడగానే నేను మా ఫ్రెండ్స్ అంతా అడవిలో ఉండే పండ్లన్నీ కోసేద్దాం అనుకున్నాము. కానీ ట్విస్ట్ ఏంటంటే ఆల్రెడీ అడవిలో ఉండే పండ్లన్నీ కోసేస్తున్నారు. ఇంకా చేసేదేం లేక కింద పడిపోయి ఉండే పండ్లు ఏరుకుందామని మొత్తం తిరుగుతూ ఉన్నాము. సడన్ గా దేవుడు మా మీద కరుణించాడు అనుకుంటా, ఎందుకంటే అక్కడక్కడ కొన్ని చెట్లలో ఆ పండ్లు అయితే కనిపించాయి. ఫ్రెండ్స్, నాకైతే కింద పడిపోయిన పండ్లు ఎత్తుకొని తినడం కన్నా డైరెక్ట్ గా చెట్లో నుంచి కోసుకొని తింటుంటేనే ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా మన వాళ్ళు అయితే ఆగకుండా దొరికిన పండ్లు దొరికినట్టు చేత్తోనే కోసుకునేశారు. ఈ గ్యాప్ లో మా వాళ్ళు చేతికి అందని పండ్లని రాయిలతో కొడితే డ్యామేజ్ అవుతాయని చెప్పి చెప్పులతో కొట్టడం స్టార్ట్ చేశారు. అందరూ చెప్పులతో కొడుతుంటే ఈయన చూడండి అంత స్టైల్ గా చేత్తో కోసుకునేస్తున్నాడు. ఆ పండుని నవిలి తినేటప్పుడు మాత్రం నోట్లో నుంచి ట్యాంక్ లో నీళ్ళు వచ్చినట్టు అయితే వచ్చేస్తాయి. ఈ పండు నేను ఎప్పుడు తిందామనుకున్నా సరే ఖచ్చితంగా నాకైతే పొరబోతుంది. ఇలాగ నాకు ఒక్కడికే జరుగుతుందా లేక మీకు జరుగుతుందా కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఆ పండ్లు టేస్ట్ విషయానికి వస్తే నాకైతే సూపర్ గా నచ్చింది. సీజన్ లో ఇలాంటి ఫ్రూట్స్ తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. కాకపోతే ఈ పండ్లను ఎక్కువ తిన్నారంటే దగ్గు జలుబు మాత్రం గ్యారంటీ. ఇంకా మనోళ్ళంతా అలుపెరగని వీరుల్లాగా ఎంతో కష్టపడి శ్రమించి ఫైనల్ గా ఈ పండ్లన్నిటిని అయితే సంపాదించారు. పద్ధతి ప్రకారం ఆ జీడి గింజలను అక్కడే పడేసి మా తృప్తి కోసం ఈ ఆరు కాయల్ని గింజలతో పాటు తీసుకొని వచ్చాము. ఓకే బై ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ItsMetej Vlogs channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.